ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో కార్గిల్ విజయ్ దివస్ దినోత్సవం సందర్భంగా అమరవీరుల స్తూపం వద్ద ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి, రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ, భారత సరిహద్దుల వద్ద వాస్తవాధీన రేఖను దాటి మన దేశంలోకి అక్రమంగా ప్రవేశించిన పాకిస్తాన్ సైన్యాన్ని సుమారు 80 రోజుల వీరోచిత పోరాటంలో తరిమికొట్టి 1999 జూలై 26న ఆపరేషన్ విజయ్ను విజయవంతంగా పూర్తి చేసిన సైన్యానికి కార్గిల్ విజయ దినోత్సవ వందనాలు అని, అత్యంత క్లిష్టమైన వాతావరణ పరిస్థితుల్లో పర్వత శిఖరాలను పునఃప్రాపించడంలో భారత సైన్యం చూపిన ధైర్యం, వ్యూహం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. ఆపరేషన్ విజయ్ విజయవంతం కావడంతో ఉన్నత స్థాయి నాయకత్వం, సమిష్టి శక్తి, సైనికుల త్యాగం ప్రధాన పాత్ర పోషించాయి. ప్రతి భారతీయుడికి బాధ్యత అమరుల త్యాగాలను వృధా కాకుండా చూసుకోవడం మన బాధ్యత. శాంతి, సమగ్రత కోసం మిలిటరీ, సివిలియన్ సమన్వయంతో దేశాభివృద్ధిలో ప్రతి ఒక్కరికి పాత్ర ఉంది. యువతకు ఒకటే చెప్పదలుచుకున్నా, దేశం కోసం ప్రాణాలు పెట్టిన సైనికుల బాటలో నడిచే విధంగా యువతను ప్రేరేపించాలి. దేశభక్తిని పెంపొందించుకునే విధంగా విద్యా సంస్థలో దేశ రక్షకుల ఘనతను తెలియాలి. అమరుల కుటుంబాలకు మా హృదయపూర్వక సానుభూతి, కృతజ్ఞతలు. వారి త్యాగం వలన మనం నేటి స్వేచ్ఛా వాతావరణంలో జీవిస్తున్నాం. వారసత్వంగా వీరత్వాన్ని కొనసాగేలా అమర వీరులకు జ్ఞాపకాల రూపంలో స్మారకులు, పార్కులు, స్కాలర్షిప్లు ఏర్పాటు చేయడం ద్వారా వారి సేవలను చిరస్థాయిగా గుర్తుంచుకోవాలని, సేనల బలోపేతానికి ప్రభుత్వ కృషి చేస్తుందని, ప్రధానమంత్రి మోదీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భారత సైన్యానికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, సరైన వనరులు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. భద్రతా రంగంలో స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం ద్వారా ఆత్మ నిర్భర్ భారత్ ముందుకు తీసుకుపోతున్నారని అన్నారు.